పశ్చిమ బెంగాల్ రాష్ట్రం మేదినీపూర్ జిల్లాలో ఓ షాకింగ్ ఘటన జరిగింది. ఏడు సంవత్సరాల క్రితం ఓ స్థానిక మహిళను ఖననం చేశారు. తాజాగా అదే స్త్రీ అస్థిపంజరాన్ని ఓ యువకుడు సమాధి నుంచి తవ్వి బయటకు తీశాడు. ఈ ఘటన ఆ ప్రాంతంలో కలకలం సృష్టించింది. అనంతరం అతను అస్థిపంజరం పక్కన నిలబడి సెల్ఫీలు తీసుకోవడం మొదలుపెట్టాడు. ఇది చూసిన గ్రామస్తుల కోపం నషాలానికి అంటింది. ఆ యువకుడిని ప్రభాకర్ సీతగా గుర్తించారు. అతన్ని పట్టుకుని చితకబాదారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. గ్రామస్తులు అతన్ని పోలీసులకు అప్పగించడానికి నిరాకరించారు. దీంతో పోలీసులకు గ్రామస్తులకు మధ్య తోపులాట జరిగింది. స్థానికులు పోలీసులపై ఇటుకలు విసిరినట్లు తెలుస్తోంది. ఈ ఘర్షణలో ముగ్గురు పోలీసులు గాయపడ్డారు. దాదాపు రెండు గంటల పాటు గ్రామస్తులతో మాట్లాడిన పోలీసులు చివరకు గుంపును నియంత్రించి తీవ్రంగా గాయపడిన యువకుడిని ఆసుపత్రిలో చేర్చారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఆ యువకుడు మద్యం మత్తులో ఉన్నాడు. అతని వద్ద ఓ మద్యం బాటిల్ కూడా దొరికింది. ప్రాథమిక దర్యాప్తులో ఆ యువకుడు గతంలో వేరే రాష్ట్రంలోని హోటల్లో పనిచేసేవాడని, మద్యానికి బానిసైన కారణంగా అతని ఉద్యోగం నుంచి తొలగించారని తేలింది. అతను ఆ మహిళ అస్థిపంజరాన్ని ఎందుకు తవ్వి తీశాడో స్పష్టత రాలేదు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.